నమస్కారం.
వికష్ణక పత్నీం మోహీం దేవీం మాధవీం మాధవగ ప్రియాం లక్ష్మీంచ ప్రియసఖీం దేవీం నగమాగమ్యచ్యుత వల్లభాం. మేము విష్ణు భార్య అయిన మహీం దేవీం అంటే భూమి, మాధవుడికి లక్ష్మీదేవికి ప్రాణ స్నేహితురాలైన మాధవికి నమస్కారం చేస్తున్నాము. అచ్యుత అంటే విష్ణువుపై వల్లభ్యం అంటే వశీకరణ కల భూదేవికి వందనం అని ఈ శ్లోకం యొక్క అర్థం. సర్వ మానవాళికి సకల జీవరాశులకి తల్లి భూదేవి. సమస్తాన్ని సహించేది మోసేది భూమి. అందుకే భూమిని సర్వం సహా అన్నారు. సమస్త ప్రకృతిని తనలో ఇముడ్చుకొని విశ్వంభర అని వసుంధర అని పిలువబడుతోంది. పంచభూతాలు అంటే ప్రకృతి శక్తులు. అవి అనుగ్రహిస్తేనే ప్రాణకోటికి ఆహారం, నీరు, శ్వాస, ఆరోగ్యం లభిస్తాయి. పంచభూతాలైన ఆకాశం, వాయువు, అగ్ని, వరుణులని పురుషశక్తులుగా ఆరాధిస్తూ పుడమిని మాత్రం భూదేవి అని కొలుస్తాం. అంటే మాతృమూర్తి, శక్తి స్వరూపిణి. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నం, అన్నం నుంచి పునరుత్పత్తి. ఇది సృష్టి క్రమం. అంటే ఏకత్వంలో భిన్నత్వం అన్నమాట. భూమి అంటేనే అన్నీ భరించేది అని అర్థం. భూమి తను కదులుతున్నప్పటికీ పైన నివసించే ప్రాణులు, ఇతర వస్తువులను నిశ్చలంగా ఉంచే శక్తి కలది. అందుకే అచల. అందుకే మనం ఉదయాన్నే చూడండి, నిద్రలేవంగానే పడక మీద నుంచి నేల మీద కాలు పెట్టేటప్పుడు సముద్రవసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. సముద్రాన్ని వస్త్రంగా, పర్వతాలని వక్షస్థలంగా కలిగిన ఓ విష్ణు భార్య, నీకు నమస్కారం.
నా పాదస్పర్శకి క్షమించు అంటూ మనం నిద్రలేస్తాం, కాలు భూమి మీద పడతాం. శ్రీదేవి భూదేవి విష్ణు వక్షస్థలంలో దేవేరులుగా నిరంతరం కొలువై ఉంటారు. అందుకే ఆయన్ని శ్రీ భూసమేత శ్రీమన్నారాయణ అని పిలుస్తాం. కృతయుగంలో హిరణ్యాక్షుడు భూమిని చుట్టగా చుట్టి సముద్రంలో పడేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో భూదేవిని తన ముట్టె మీద నిలిపి ఉద్ధరించాడు అని పద్మపురాణం తెలియజేస్తోంది. భరించేవాడే భర్త కనుక విష్ణువు ఆమె భర్త. ఆయనే భూవరాహస్వామి. తిరుమలలో ముందు ఈ భూవరాహస్వామిని దర్శించిన తరువాతే శ్రీవారిని దర్శించాలి అని నియమం. భూమాత త్యాగశీలి. పరశురాముడు ఇరవై ఒక్కసార్లు ఈ భూమండలం అంతా దండెత్తి క్షత్రియులందరినీ సంహరించిన సంగతి మనకి తెలిసిందే కదండి. దాంతో భూమి మీద రాజు అన్నవాడు లేకుండా పోయాడు. దాంతో పాలకుడు లేక అధర్మం, అరాచకం విపరీతంగా పెరిగిపోయింది. అది భరించలేక భూమి కిందకి వెళ్ళిపోయింది. అది తెలిసి కశ్యపుడు తన తొడల మీద భూమిని పైకి లేపాడు. అందుకే ఆమెని ఉర్వి అని పిలువబడుతోంది. అంటే భూమిని ఒక తండ్రి కనుక తన చిన్న కూతుర్ని ఎట్లా ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడో తొడల మీద, అట్లా కశ్యపుడు తన తొడల మీద కూర్చోబెట్టుకుని పైకి లేపాడు కాబట్టి ఉర్వి అని పిలువబడుతోంది. ఉరువులు అంటే తొడలు. కశ్యపుడి కూతురు కనుక కాశ్యపి. అరాచకం ఉండకూడదంటే రాజ్య రక్షకులు అవసరం. పరశురాముడి నుంచి తప్పించుకున్న రాజులను వెతికి వాళ్ళకి రాజ్య పాలన అప్పగించమని కశ్యప మహర్షిని కోరింది భూదేవి. అప్పుడు కురువంశంలో జన్మించిన విదూరథుడి కుమారుడిని పర్వత ప్రాంతంలో ఎలుగుబంట్లు రక్షించాయి. శిబి చక్రవర్తి కొడుకుని గోవులు రక్షించాయి.
దధివాహనుణ్ణి గౌతమ మహర్షి రక్షించాడు. మరత్తుకు పుట్టిన ముగ్గురు బాలురల్ని సముద్రుడు కాపాడాడు. వీళ్ళందరూ ఉత్తమ క్షత్రియులు. వాళ్ళకి రాజ్య పాలన అప్పగించమని భూమాత కోరింది. కశ్యపుడు వాళ్ళని వెతికి పిలిపించి క్షుణ్ణంగా పరీక్షించిన తర్వాత ఆ సమస్త భూమిని వాళ్ళకి పంచి రాజ్యాభిషక్తుణ్ణి చేశాడండి. ఇక్కడ కొంచెం మన ఋషుల గురించి కొంచెం చెప్తాను మీకు. మీరు చూడండి, పరశురాముడు సమస్త భూమండలాన్ని క్షత్రియుల నుంచి వాళ్ళని దండెత్తి వాళ్ళని సంహరించి భూమండలం అంతా ఆక్రమించాడు. అటువంటి భూమండల సమస్త భూమండలాన్ని కశ్యప మహర్షికి దానంగా ఇచ్చాడండి. కశ్యప మహర్షి ఏం చేశాడండి, దానం తీసుకోగానే పరశురాముణ్ణి ఇంక నువ్వు ఒక్క క్షణం ఇక్కడ ఉండటానికి వీల్లేదు, భూమి మీద ఉండటానికి వీల్లేదు, నా ఎదురుగుండా ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో అన్నాడు. ఏమంటే మనం ఎవరికైనా ఒక్క పది రూపాయలు ఇస్తే వాడు ఏదన్నా అంటే ఊరుకుంటామండి. ఈయన సమస్త భూమండలం దానం తీసుకుని ఆయన నువ్వు నా ఎదురుగుండా నిలబడటానికి వీల్లేదు పో అన్నాడు. పరశురాముడు ఈయన మొహం చూసి చిరునవ్వు నవ్వి నమస్కారం చేసి వెళ్ళిపోయాడండి. చూడండి మన ఋషుల గొప్పతనం. ఆ తర్వాత ఈయన భూమాత కోరిక ప్రకారం సమస్త భూమండలానికి ఇప్పుడు అధిపతి ఎవరు? కశ్యపుడు. ఆయన తనే రాజ్యపాలన చేయొచ్చు కదా, ఆయన చేయదలుచుకోలేదు. భూమాత కోరిక ప్రకారం ఈ రాజులందరినీ పిలిపించి వాళ్ళకి ఆ మొత్తం భూమండలాన్ని పంచిచ్చి తన కార్యక్రమం, తన విధి ఏంటి, ఆయన బ్రాహ్మణుడు, తన విధి తను నిర్వర్తించాడండి. అది మన మహర్షుల, మన పూర్వీకుల గొప్పతనం. ఆ టైంలో దశరథ మహారాజు, జనక మహారాజు వీళ్ళు కూడా ఆవుల మంద కాసే పశువుల కాపర్లులాగా ఇట్లా తప్పించుకుని బతికిన వాళ్లేనండి. భూదేవికి విష్ణువు వలన కలిగిన కుమారుడు అంగారకుడు, అంటే కుజుడు. కుజదోషం కుజదోషం అంటుంటాను చూడండి, ఆ కుజుడే ఈయన. దేవుడికి ఎక్కడైనా దోషం ఉన్న పిల్లాడు పుడతాడా? కు అంటే భూమి, జ అంటే జన్మించటం. భూదేవికి జన్మించాడు గనక కుజుడు అని పిలువబడ్డాడు. ఈయననే భౌముడు అని కూడా అంటాం.
మంగళవారంకి అధిపతి. అందుకే మంగళవారాన్ని భౌమవాసరే అని అంటాం. పంచముఖుడు, అగ్ని సమానుడు. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ఈ మధ్య నాసా వాళ్ళు భూమి నుంచే కుజగ్రహం, అంటే కుజగ్రహం అంటే మార్స్ పుట్టింది అని ధృవీకరించారు. ధరణీ గర్భ సంభూత, ధరణి అంటే భూమి, గర్భ సంభూత అంటే భూమి నుంచి పుట్టాడనే కదండి అర్థం. అంటే మరి ఈ స్తోత్రం ఎప్పటిది? ఈ నాసా వాళ్ళు వీసా వాళ్ళు ఎప్పుడొచ్చారు అంటే మన పూర్వీకులు, మన ఋషులు, మన మహర్షులు ఆ కాలంలోనే ఇది కనిపెట్టారు. మరి ఇప్పట్లాగా అప్పట్లో శాటిలైట్స్ ఏమన్నా బైనాక్యులర్స్ ఉన్నాయా? మరి వాళ్ళు ఎట్లా కనిపెట్టారండి? మననాత్రాయతే ఇది మంత్ర, యతనాత్రాయతే ఇది యంత్ర, తతనాత్రాయతే ఇది తంత్ర. వీళ్ళ దగ్గరున్న మిషను లేకపోతే యంత్రము ఏంటండి? యజ్ఞాలు, యాగాలు. మనస్ఫూర్తిగా చేసిన మంత్రం ద్వారా ఇవన్నీ కనుక్కున్నారు. ఆ మంత్ర ప్రభావం వల్లే రక్షింపబడ్డారు. శ్రీ మహాలక్ష్మి అవతారమైన సీతాదేవిని జనకుడికి అందించింది భూదేవి. సీతమ్మ అవతార సమాప్తి చేస్తూ తిరిగి తల్లి అయిన భూదేవి ఒడిలోకి చేరింది. అక్కడి నుంచి శ్రీలక్ష్మిగా వైకుంఠాన్ని చేరుకుంది. పద్మావతీదేవి కూడా ఆకాశరాజు పొలం దున్నుతుంటే దొరికింది. పెరియాల్వార్ నాటిన తులసి మొక్క కింద గోదాదేవిగా దొరికి ఆల్వారుల్లో ఒకే ఒక్క స్త్రీమూర్తిగా పాశురాలను రచించింది. పృథ్వీ వ్యాసస్తేజో వాయురాకాశ అని పంచభూతాలను వరుస క్రమంలో చెబుతూ భూదేవికి మొదట నమస్కారం చేస్తాం. మనం ఏదైనా కొత్తగా ఇల్లు కట్టేటప్పుడు భూమి పూజ చేస్తాం కదండి. భూమి పూజ చేసే కార్యక్రమం మొదలు పెడతాం. గుణపాలతో తవ్వి నీ మీద ఒత్తిడి చేస్తున్నాం తల్లి, మమ్మల్ని క్షమించు అని దీని అర్థం. అట్లాగే పూజ చేసే సమయంలో ఉత్తష్టింతు భూత పిశాచ ఏతే భూమి భారకా అంటూ భూతోచ్చాటన చేస్తాం. మీకు ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తానండి.
అంపశయ్య మీద ఉన్న భీష్ముడి దాహం తీర్చటానికి అర్జునుడు భౌమ్యాస్త్రం అంటే భూమి బాణం ప్రయోగించి భీష్ముడి దాహం తీర్చిన సంగతి మనకి తెలిసిందే కదా. ఈ ఈ బాణ ప్రయోగం ఒక్క అర్జునుడికి కర్ణుడికి మాత్రమే తెలుసండి. ఈ భూమి బాణం ప్రయోగించి వాళ్ళు కావాలంటే పాతాళంలో కూడా వెళ్ళగలరన్నమాట. భూదేవి కుమారుడే నరకాసురుడు. ఏమంటే నరకాసురుడు స్వతహాగా దుర్మార్గుడు కాదండి, చాలా అంటే చాలా చాలా మంచివాడు నరకాసురుడు. చెడు స్నేహం, బ్యాడ్ ఫ్రెండ్షిప్, బాణాసురుడితో ఫ్రెండ్షిప్ చేయబట్టి, బాణాసురుడితో స్నేహం చెయ్యబట్టి చెడ్డవాడయ్యాడు. సత్యభామ రూపంలో లోకద్రోహిని తల్లి ఏం చేసిందో తెలుసు కదా. ఎంతో చెప్పి చూసింది కొడుక్కి, మార్చుకో నీ బుద్ధి మార్చుకో అని చెప్పి. పదహారు వేల మంది అమ్మాయిల్ని తీసుకొచ్చి బంధించేసరికి సహించలేక సత్యభామ రూపంలో ఏం చేసిందో మనకందరికీ తెలుసు. తన ధర్మాన్ని నిర్వహించి విశ్వ శ్రేయస్సును చేకూర్చిన లోకజనని భూమాత. పుష్పాల జన్మస్థానం భూమి. అవి భూమి నుండి ఉద్భవిస్తున్నప్పుడే సువాసన సమకూరుతుంది. అంటే భూమి విత్తనంతో సమ్మేళనం అయినప్పుడే ఈ గుమగుమలు సమకూరుతాయి. అందుకే భూమిని గంధవతి పృథ్వీ అని అంటారు. అటువంటి భూమిని సంక్షోభానికి భూతాపానికి గురి చేయకుండా చూడటం ఆమె బిడ్డలుగా మన బాధ్యత. అదే అసలైన ధాత్రి దినోత్సవం, అంటే వరల్డ్ ఎర్త్ డే. మనం శ్రీదేవి భూదేవి విష్ణు వక్షస్థలంలో కొలువై ఉంటారు అని చెప్పి తెలుసుకున్నాం కదా. తిరుమలలో శ్రీవారి ఆకలి తీర్చటానికి శ్రీలక్ష్మి ఒక వంట వంట కోసం ఒక తీర్థాన్ని ఏర్పాటు చేసింది. దాన్ని శ్రీతీర్థమని, లక్ష్మీ తీర్థమని అని అంటారు. మరి ఆమె ఒక తీర్థం ఏర్పాటు చేస్తే భూదేవి ఊరుకుంటుందా? ఆమె భూదేవి ఏర్పాటు చేసిన తీర్థాన్ని భూతీర్థం అని పిలుస్తారు. అవే ఇప్పుడు బంగారు బావి, పూలబావిగా పిలువబడే తీర్థాలు.
మనం స్వామి దర్శనం చేసుకుని వకుళామాత దగ్గర వచ్చినప్పుడు అక్కడ ఎదురుగుండా ఉంటుందండి ఈ బంగారు బావి. మన చూడనియ్యరు, మనకు కనపడదు. బంగారు తాపడం చేసి ఉంటుంది, బంగారం రేకు కప్పి ఉంటుంది అన్నమాట. మనకి భక్తులని దర్శనం చేసుకొనియ్యరు. దాన్ని సుందర బావి అని కూడా అంటారు. ఈ బంగారు బావి బంగారు బావిలోని జలంతోనే శ్రీవారి వంట అర్చన చేస్తారు. ఈ పూల బావి ఉన్న చోట నుంచి వచ్చే పూలతోటే స్వామికి అలంకరణ చేస్తారండి. అది భూదేవి గొప్పతనం. కాబట్టి ఈ ధాత్రి దినోత్సవం నాడు తప్పకుండా భూమాతకి మనం చేద్దాం వందనం. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు, స్వస్తి.